Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమాటా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఆరో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల. ఈ మదనపల్లి మార్కెట్లో సరుకు అనేది ఎటువంటి కొసాన తక్కువేం లేదు ఫ్రెండ్స్. ఇది మామూలుగానే దిగుమతి అవుతూ అవుతుంది. ఇంకా కొద్దిగా ఎగస్ట్రాగానే వచ్చినట్లే ఉంది. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక నూట నలభై నూట యాభై వరకు అయితే టాప్ ధరలో పోయినాయి మదనపల్లి మార్కెట్. ఇంక ఈ రోజు ఎలా ఉంటుందో చూడాలా. సరుకు అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కానీ తగ్గట్లేదు ఫ్రెండ్స్. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది తగ్గిపోతున్నాయన్నమాట. ఓన్లీ ఈ మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ అలాగే ఉంది ధరలు అనేది, సరుకు అనేది. ఇంకా ఎలా ఉంటుందో రేపు తెల్లవారు ధర అనేది తెల్లారికి తెలుస్తుంది. ఇది నైటు దిగుమతి గురించి వీడియో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ తెల్ల.